పారిస్ ఒలింపిక్స్ కు ముప్పేటలా ముప్పు పొంచి ఉందని మొదటి నుంచి నిఘా వర్గాలు హెచ్చరిస్తున్నాయి. తాజాగా అవి నిజమనిపించేలా France హైస్పీడ్ రైళ్ల నెట్వర్క్ను లక్ష్యంగా చేసుకుని దుండగులు దాడి చేశారు. కొన్ని చోట్ల ఉద్దేశపూర్వకంగా పట్టాలకు నిప్పు పెట్టగా మరికొన్ని చోట్ల రైల్వే కేబుళ్లను కత్తిరించడంతో పాటు నిప్పు పెట్టారు. ఈ నేపథ్యంలో సెన్ నదిలో జరగనున్న ప్రారంభ వేడుకల విషయంలో ఆందోళన మొదలైంది. ఇది పూర్తిగా నదిలో జరుగుతుండటంతో యాంటీ టెర్రర్ పోలీసులను నదీ తీరంలో మోహరించారు.
ఒలింపిక్స్ ఆరంభ వేడుకలకు సమయం దగ్గర పడ్డ వేళ ఆతిథ్య నగరం ప్యారిస్లో గందరగోళం నెలకొంది. France హైస్పీడ్ రైల్వే నెట్‌వర్క్పై గుర్తు తెలియని వ్యక్తులు దాడి చేశారు. కొన్ని చోట్ల రైల్వే పట్టాలను ధ్వంసం చేయగా మరికొన్ని చోట్ల రైల్వే కేబుళ్లను కత్తిరించడం లేదా నిప్పు పెట్టడం చేశారు. ఫలితంగా ఫ్రాన్స్లోని ఇతర ప్రాంతాల నుంచి ప్యారిస్కు రైళ్ల సర్వీసులు నిలిచిపోయాయి. ఐరోపా నుంచి ప్యారిస్కు సైతం రైళ్ల రాకపోకలు నిలిచిపోయాయి. ఈ దాడిని విద్రోహ చర్యగా అభివర్ణించిన అధికారులు ఒలింపిక్స్ క్రీడలకు తాజా దాడులకు సంబంధం ఉందా అన్న కోణంలో విచారణ చేస్తున్నామని తెలిపారు. రైల్వే పట్టాలకు నిప్పు పెట్టి తప్పించుకుంటుండగా దుండగులను కొందరు స్థానికులు చూశారని France రవాణా శాఖ మంత్రి తెలిపారు. రైల్వే పట్టాల వద్ద నిప్పును రాజేసే పరికరాలను గుర్తించినట్లు చెప్పారు. పశ్చిమ, తూర్పు, ఉత్తర ప్రాంతాల రైల్వే సేవలకు ఆటంకం కలిగిందని France railway company NSCF తెలిపింది. రైళ్ల పునరుద్ధరణ ఎప్పుడు జరుగుతుందో ఖచ్చితంగా చెప్పలేమని పేర్కొంది. రైల్వే పట్టాలపై మరమ్మతు పనులు చేపట్టామని పేర్కొంది. ప్రయాణికులు తమ ప్రయాణాలను వాయిదా వేసుకోవాలని సూచించింది. టిక్కెట్ డబ్బులను చెల్లిస్తామని వెల్లడించింది. మేలో France పోలీసులు ఓ చెచెన్ జాతీయుడిని అరెస్ట్ చేశారు. ప్యారిస్ ఒలింపిక్స్ లో సాకర్ గేమ్ సందర్భంగా ప్రేక్షకులు, భద్రతా దళాలపై ఆత్మాహుతి దాడి చేయాలని అతడు ప్లాన్ చేసుకున్నట్లు దర్యాప్తు అధికారులు గుర్తించారు. ఆ తర్వాత నెలలో ఛాంపియన్స్ లీగ్ పై డ్రోన్తో దాడి చేస్తామని ఐసిస్ నుంచి బెదిరింపులొచ్చాయి. ఈ నేపథ్యంలో ఆ ఉగ్ర సంస్థ ఒలింపిక్స్ ను టార్గెట్ చేసుకునే ప్రమాదముందని భావిస్తున్నారు. గత 9 నెలల్లో ఐరోపాలో ఐసిస్ సంబంధిత అరెస్టుల్లో మూడింట రెండొంతులు టీనేజర్లు ఉన్నారు. ముఖ్యంగా ఆ ఉగ్ర సంస్థ ఖోరసాన్ విభాగం తుర్కియోలో బలమైన నెట్వర్క్ ను ఏర్పాటు చేసుకుంది. ఆ దేశ MIT intelligence agency లెక్కల ప్రకారం 2023లో 426 ఐసిస్-కే అనుమానితులను అరెస్టు చేశారు. ఉక్రెయిన్ యుద్ధం కారణంగా రష్యా, ఐరోపా దేశాల మధ్య దూరం బాగా పెరిగిపోయింది. ఈ నేపథ్యంలో ఒలింపిక్స్ ను భగ్నం చేయడానికి మాస్కో కుట్ర పన్నినట్లు అనుమానాలు బలంగా ఉన్నాయి. ఈ క్రీడల నుంచి రష్యా, బెలారస్లను తప్పించడమే దీనికి కారణంగా భావిస్తున్నారు. ఒలింపిక్స్ లో గందరగోళానికి యత్నిస్తున్నాడనే ఆరోపణలతో ఓ రష్యా జాతీయుడిని ఇటీవలే అరెస్ట్ చేశారు. కొన్నాళ్ల క్రితం జర్మనీ సైనిక లక్ష్యాలపై దాడికి, యూకే, లిథువేనియాలో దాడులకు, జర్మనీ రక్షణ కాంట్రాక్టర్ రెన్మెటాల్ CEO హత్యకు కుట్ర పన్నినట్లు మాస్కోపై ఆరోపణలొచ్చాయి. గత నెలలో ప్యారిస్లోని చార్లెస్ డిగాల్ ఎయిర్పోర్టు వద్ద పేలుడులో రష్యా, ఉక్రెయిన్ జాతీయుడి హస్తముండటం ఫ్రాన్స్లో భయాలు పెంచాయి. ఐసిస్ రష్యా నుంచి ముప్పు పొంచి ఉన్న నేపథ్యంలో France ప్రభుత్వం ఒలింపిక్స్ కు కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేసింది. సెన్ నదిపై జరగనున్న ఆరంభ వేడుకలను కొన్ని లక్షల మంది ప్రత్యక్షంగా వీక్షించనున్నారు. ఈ నేపథ్యంలో France ప్రభుత్వం దాదాపు 45,000 మందికి పైగా భద్రతా సిబ్బందిని ఈ వేడుకల రక్షణకు వినియోగించేందుకు సిద్ధమైంది. వీరిలో 18,000 మంది సైన్యానికి చెందినవారు ఉండగా మరో 35,000 మంది జెండర్మీస్ అనే పారామిలిటరీ దళానికి చెందినవారున్నారు. అత్యవసరమైతే నిమిషాల్లో సంక్షోభ ప్రదేశానికి చేరుకునేలా 24 గంటలు 4 హెలికాప్టర్లను అందుబాటులో ఉంచారు. ప్రారంభోత్సవ వేళ నగర పరిధిలోని 150 కిలోమీటర్లను నో ఫ్లై జోన్ గా ప్రకటించారు.